నమస్తే, చూడండి చేయండి ప్రోగ్రాంకి welcome. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నాను. ఈరోజు ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు బాదం మిల్క్ తాగుతాం కదండి. బాదం మిల్క్ తాగేటప్పుడు ఇదిగోండి ఇలాంటి ఖాళీ బాటిల్స్ వస్తాయి. ఆ బాటిల్ని వేస్ట్గా పారేయకుండా దీంతో చిన్న క్రియేటివిటీ చూపిస్తాను మీకు. అది సరదాగా మనం పిల్లలతో కూడా చేయించవచ్చు. ఇటువంటివి మనం చేసుకొని కూడా ఇవేంటంటే ఈ బాటిల్, ఇది కూడా అలాగే మిల్క్ బాటిల్ అన్నమాట. ఈ బాటిల్ని ఏం చేస్తామంటే మనం కలర్స్ చేసుకొని నచ్చినట్టు చేసుకొని దీనికి కావాల్సినవి ఏంటి, ఇదిగోండి ఇలాగ ఆక్సిజన్ ప్లాంట్స్, ఇవి రకరకాల జేడ్ ప్లాంటు, మనీ ప్లాంటు, ఇదేమో బ్యాం బ్యాంబో ట్రీ, అలా కొన్ని బ్రష్లు కొద్ది పెయింట్ వేసుకోవడానికి. ఇగండి ఇది ఫెవికాల్ కలర్స్, నియో కలర్స్ కొత్తవి తీసుకొచ్చాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. ఇవి ఎంటీ బాటిల్స్. ఈ బాటిల్స్ ఎలాగొచ్చాయో చెప్పాలి కదా. మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా జ్యూసు లేకపోతే బాదం మిల్క్ అది తాగుతాం కదండి. నేను ఆ బాటిల్ని కూడా పారిను తీసుకొచ్చుకుంటాను. అలాంటి తీసుకొచ్చిన బాటిల్ ఈరోజు వీటిని ఉపయోగించి అద్భుతమైన అలంకరణ మనం కిచెన్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సరదాగా పిల్లల చేత చేయించారనుకోండి, వాళ్ళకి అబ్బో మేము ఏదో చేసామన్న సంతృప్తి ఉంటుంది. సండే పిల్లలకి ఖాళీ సెలవు రోజు ఆడ బోరు కొడుతుందని వాళ్ళు అనేటప్పుడు టీవీలు చూపించే బదులు ఇటువంటి యాక్టివిటీస్ చేయిస్తే పిల్లల చేత కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూడా ఇది కిచెన్లో పెట్టుకుంటే ఆక్సిజన్ ఉంటుంది. ప్రతి వారానికి ఒకసారి వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా చేయడమో చూపిస్తాను. రెండు రెండు మోడల్స్ చేస్తాను. ఫస్ట్ ఈ మోడల్ చేద్దాం చూడండి, మీకు నచ్చిందా లేదా చెప్పుదురు. దీని మీద మంచి పింక్ తోటిని గ్రీన్ తోటిని చిన్న అప్పటికప్పుడు ఆలోచించుకున్న చేసిన డిజైనే చేద్దాం, ఓకేనా? ఫస్ట్ చిన్నవి అక్కడ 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 ఇదేమి డిజైన్లు గీసుకునే పని గట్టా లేదండి. మనం మన ఊహకి మనకి ఏది కావాలంటే అది నేమ్స్ కూడా రాసుకోవచ్చు. ఇలా ఇవి వన్ అవర్ కానీ మనం అలా విడిచిపెట్టేసామంటే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత దీంట్లోనే బాటిల్లో వాటర్ పోసుకొని ఆ మొక్కల్ని మనీ ప్లాంట్ కానీ ఏది మీకు అవైలబిలిటీలో ఉంటే దాన్ని వేసుకొని కిచెన్లో పెట్టుకున్నారనుకోండి, బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి ఆక్సిజన్ అందిస్తుంది. వీక్లీ వన్ టైం మాత్రం వాటర్ని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలాగా ఒక ఐదారు సింబల్స్ వేద్దాం. ఇవి చాలా తొందరగా ఆరిపోతుందండి గ్లాస్ మీద కదా. ఇది మన చేతిలో పని. ఎప్పుడు కలర్స్ పోయాయి అనుకుంటే అప్పుడు మళ్ళీ రీపెయింటింగ్ చేసుకోవచ్చు. లేదు ఇంకొక మోడల్ కావాలి అనుకుంటే దీన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇంకో మోడల్ వేసుకోవచ్చు. ఇది వేస్ట్గా బాటిల్ని పారేసే బదులు ఆ బాటిల్ తోటి ఇలా డిఫరెంట్గా ఉపయోగిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నాకు అప్పుడప్పుడు ఇటువంటి ఐడియాస్ వస్తాయి, వేస్ట్నే ఎక్కువగా వాడుతుంటాను. ఓకే, ఇంకొక చిన్న సింబల్ ఇక్కడ వేద్దాం. ఆరిన తర్వాత ఏమైనా కొంచెం మీకు గ్యాప్లు ఇచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ ఒకసారి రీపెయింటింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలర్తో చేద్దాం. ఇక్కడ ఇంకా తక్కువగా ఉంది, మరొకటి వేసుకొని ఇది వాటర్తో కడిగేసుకొని ఇంకొక బ్రష్ తీసుకుందాం, వేరే కలరు. ఇవి నియో కలర్స్, కొంచెం బ్రైట్గా ఉండి పిల్లలకి అది కూడా అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఇది జస్ట్ స్టార్ వేద్దాం.
స్టార్స్ వేసుకోవచ్చండి, లేదు చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకోవచ్చు. అట్రాక్షన్గా ఉండడానికి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఆపేయండి. ఇప్పుడు వేరే మో వేరే విధానంగా చేద్దాం. అది ఎలా చేస్తానో నేను చూపిస్తున్నాను మీకు. చూడండి, కొంత పెయింట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీనిలో స్పాంజి స్పాంజ్ పీస్ తీసుకున్నాను. స్పాంజ్ తీసుకొని దీనికి ఇలా అద్దుతాం దగ్గర దగ్గర దగ్గరగా. దీని మీద మళ్ళీ ఇప్పుడు మనం ఫ్లవర్స్ వేసుకుంటాం అన్నమాట. ఇది కొంచెం ఆరడానికి టైం పడుతుంది. ఆరిన తర్వాత దీని మీద ఫ్లవర్స్ వేద్దాం. ఇలా స్పాంజ్ తోటి వేరే దాంట్లో తీసుకొని స్పాంజ్తో వేసు నొక్కుకోవాలి. ఓకే, మొత్తం చూసారా, మనం స్పాంజ్తో వేయడం వల్ల డిఫరెంట్ డిజైన్ లాగా ఎలా వచ్చిందో. మామూలు బ్రష్తో పామితే వేరేగా వస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్. ఆరిన తర్వాత దీని మీద మనం ఫ్లవర్స్ డిజైన్ చేసుకుందాం. ఇది ఒక మోడల్గా ఉంది కదా, కొంచెం ఆరనిద్దాం. ఆరాక మళ్ళీ దీని మీద ఫ్లవర్స్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నిన్నే ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఇలా కలర్ వేసి ఉంచాను కదా. నిన్న కొంచెం తడిగా ఉంది. తడిగా ఉంటే మా మధ్యాహ్నం ఫినిష్ చేద్దాం అనుకుంటే మనకి గార్డెన్ ఉంది కదా, మరి వాటిని కూడా చూసుకోవాలి. వెళ్ళి మొక్కలన్నిటికీ నీళ్ళు పెట్టుకొని చేసి వచ్చేసరికి చీకటి పడిపోయింది. సరే, దీనికి కంగారు ఏమున్నది, ఈరోజు చేసి చూపిద్దాంలే అని చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద నాకు వచ్చినట్టుగా చిన్న ఫ్లవర్స్ వేస్తాను చూడండి. ఓకేనా, చిన్న రోజెస్ వేసి ఆకులు వేద్దాం అనుకుంటున్నాను. మరి నేను పెద్ద ఎక్స్పర్ట్ని కాదండి పెయింటింగ్లోని, జస్ట్ ఏదో చేతికొచ్చినట్టు వేయడం అలవాటు. ఒకసారి ట్రై చేస్తాను. చిన్న రోజ్ బడ్ వేద్దాం. దీని మీద ఇది రెడ్ వాడతాను. రెడ్ ఆల్వేస్ దేనికైనా సరే అందంగా ఉంటుంది కదా, రెడ్తో వేద్దాం.
ఇదేం గులాబీ పువ్వు అనుకుంటున్నారా? మా ఇంట్లో గులాబీ పువ్వులు ఇలాగే ఉంటాయండి. Red rose. Okay, దీనికి ఆకులు వేద్దాం మళ్ళీ. రోజులాగా ఉంది కదా, డబుల్ కలర్ అలాగ అనుకోండి. ఓకే, ఇప్పుడు ఇంకొక గులాబీ. ఫస్ట్ వైట్ తోటి ఇలాగ ఏదో అంటే దాని మీద మనం పెయింట్ వేసి జస్ట్ డిజైన్ క్రియేట్ చేయడం కోసం అని, కానీ నేను ఎక్స్పర్ట్ని కాదని చెప్పాను కదా. మా వారు బాగా ఎంకరేజ్ చేస్తారండి. నేనే ముందే అన్నాను, నాకు ఈ గులాబీలు వస్తాయో లేదో అంటే, ఏం పర్వాలేదమ్మా అవే వచ్చేస్తాయిలే అన్నారు. మనం ఏది చేస్తే అదే అందం, మనం ఏది నమ్మితే అదే మంచి పని. ఏదైనా మనం మంచిగా ఆలోచించి చేస్తే అది మంచిగానే జరుగుతుందండి. ఇది ఒక రకం గులాబీ పువ్వు. మళ్ళీ ఇప్పుడు ఈసారి డిఫరెంట్గా ఏం చేస్తానంటే రెడ్ తోటి ఫస్ట్ ఇద్దాం. రెడ్ ఇచ్చి వైట్ తోటి టచ్ ఇచ్చి చూద్దాం, ఆ పువ్వు ఎలాగుంటుందో చూద్దాం. సెంటర్ రెడ్ ఇద్దాం. ఈ గులాబీ ఎలాగుందో కూడా చూడాలి కదా. ఓయ్ ఓయ్ ఓకే, ఇది కంప్లీట్గా మిక్సింగ్ కలర్ రోజెస్ వస్తుందండి, బాగుంది. కామెంట్ రూపంలో చెప్పండి, ఎర్ర గులాబీ బాగుందా తెల్ల గులాబీ బాగుందా అని. ఓకే, మిగతావన్నీ కూడా వేసేసిన తర్వాత చూపిస్తాను. మరి గులాబీ మొక్క వేసాం, పువ్వు వేసాం, పువ్వుకి ఆకు వేయాలి కదా, ఆకేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, నాకు ముందే చెప్పాను కదా నేను పెద్దగా పెయింటర్ని కాదని, ఫినిషింగ్ ఇస్తాను, తర్వాత చూడండి. ఓకే, సో ఇదిగోండి ఇలా ఫినిష్ చేశాను. ఏదో వచ్చి రానట్టు పెయింటింగ్ వేసి, బాగా పెయింట్ వచ్చిన వాళ్ళు చక్కగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏంటి మన అసలు ఉద్దేశం ఏంటి, వేస్ట్ బాటిల్ని ఎలా ఉపయోగించడం అని కదా. ఇందులోని వాటర్ పోసి కొంచెం గ్యాప్ ఇచ్చి వాటర్ పోసి వాటర్ పోసి గుర్తుపెట్టుకోండి, ప్రతి వీకు ఒకసారి ఈ వాటర్ అంతా వంపేసి మళ్ళీ కొత్త వాటర్ పోసి మొక్కలు పెట్టుకోవాలి. లేదంటే లోపల పాడైపోయి తొందరగా ఇదవుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక రకం ప్లాంట్, దీనిలో ఇదిగోండి ఇది జేడ్ ప్లాంట్ అంటారు. ఇది pure oxygen plant, black jade. ఇది దీంట్లో పెడుతున్నాను. పూర్తిగా ఆక్సిజన్ ప్లాంట్ అండి అది. ఇది మార్బుల్ మనీ ప్లాంట్. రెండు రకాలైనా పెట్టుకోవచ్చు మనం. నేను టూ వెరైటీస్ పెడుతున్నాను. ఇవే కొమ్మ బ్రాంచ్ లోపలికి ములిగేటట్టుగా ఉండాలి. అది కూడా అలా టచ్ అవ్వాలి. టచ్ అయితే వాటర్లోనే వేర్లు వస్తాయి అన్నమాట. మళ్ళీ వే వేర్లు అలా కిందకంతా వేర్లు వస్తాయి. ఈ నీళ్లు తగ్గిపోతున్నాయి అనుకున్నప్పుడంతా వాటర్ తీసి మళ్ళీ చేంజ్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో ఏం పెడదాం, దీనిలో ఒక్కటే పట్టేటట్టు ఉందండి. ఓకే, సిజర్ తోటి కొంచెం కట్ చేసి, ఇది ఎదురు చెట్టు లక్కీ బా లక్కీ ట్రీ అంటారు కదా అది, దీన్ని కూడా వాటర్లో పెట్టుకోవచ్చు మనం. అలాగే వైట్ జేడ్, ఇది గ్రీన్ జేడ్. జేడ్ తోటి ఇదేంటంటే ప్యూర్ ఆక్సిజన్ ఇవి. వీటిని పెట్టుకొని ఉంటే మనం బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, లేదు కిచెన్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నా వేస్ట్ బాటిల్ని ఈ రకంగా వాడుకొని కిచెన్లో కానీ ఎక్కడైనా ఖాళీ ప్లేసుల్లో కానీ పెట్టుకుంటే మంచి ఆక్సిజన్ వస్తుంది. నేను మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది చెప్పడానికి, ఎవరైనా మీ ఇంట్లోని పిల్లలు సెలవులప్పుడు ఖాళీగా ఉండి బోరు కొట్టి అల్లరి చేస్తున్నప్పుడు ఇటువంటి థీమ్స్ ఏవైనా అప్పచెప్పండి. బాటిల్ని ఉపయోగించి ఇలా పెట్టుకోవచ్చు, చాలా ఈజీ, ఎవరైనా చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్తే.